మీ అందరికీ నా వందనాలు. కొద్ది నిమిషాలు వాక్యం విందాము దయచేసి. ద్వితీయోపదేశకాండము ఏడో అధ్యాయము ఆరో వచనంలో దేవుడు జ్ఞాపకం చేసినటువంటి వాక్ కొరకు కొద్ది నిమిషాలు దయచేసి విందాము. మా అందరం జాగ్రత్త వినాలి. కొద్ది నిమిషాలే మాట్లాడుతున్నా. ఈ ప్యాన్లు ఉండాలా అడుగు. ఆది కాండం నుంచి సంఖ్యాకాండం వరకు దేవుడు మనుషులతో మాట్లాడిన విషయాలన్నీ కూడా మరలా ఈ ద్వితీయోపదేశ కాండంలో మరలా మాట్లాడతాడు. అంటే మరలా దేవుడు మాట్లాడడం, దాని అర్థము ద్వితీయోపదేశ కాండం మరలా గుర్తు చేయడం, జ్ఞాపకం చేయడం, ఈ మాటలన్నీ కూడా. దేవానికి స్తోత్రం. బాగానే ఉంది సౌండ్, కూర్చోయ్యా, తిప్పొద్దు మీరు మీ పేపర్స్ ఈ వైపు చూడండి. స్తోత్రం. ద్వితీయోపదేశ కాండము ఏడు ఆరో వచనం నుంచి రాయబడ్డ మాటలన్నిట్లు అక్కడ దేవుడు ఇజ్రాయేల్ ప్రజల గురించి మాట్లాడతాడు, తన్ను ఎన్నుకున్నటువంటి ప్రజల గురించి. అయ్యా ఓకే, ఈ వైపు వినండి కొద్ది నిమిషాలు. పోయిన వారంలో కుమరునిపల్లి అటువైపు అమ్రాబాద్ సైడు ప్రతి నెలలో రెండో మంగళవారము సేవకులంతా కూడా కలుస్తారు. మరి కొద్ది దినాల కిందట నా పేరు అక్కడ మెన్షన్ చేసినారు వాక్యం అందించడానికి సేవకుల మధ్యలో. నేను కూడా సేవలో ఉన్నా కదా, మరి వాక్యం అందించాలి. దానికి ముందు సేవకులు వేరుగా రెండు గ్రూపులుగా అయినారు.
ప్రేమ కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి, క్షమించాలి, నీ శత్రువుని ప్రేమించాలి అని చెప్పే పాస్టర్స్ రెండు గ్రూపులుగా అయ్యి ఒకరిపై ఒకరు ఇక చెడ్డ మాటలు ఒకరు తక్కువ, కానీ కోపం అంతా పెరిగిపోయింది. చిన్న ఇప్పుడు చెప్పే మట్టుకే కాపుర్లది, ఆ తర్వాత కాదన్నట్టు అయింది. కాబట్టి అందుకొరకై వారితో పాటు ఉండడానికి కానీ ఆ మీటింగ్స్ వెళ్ళడానికి కానీ నాకు ఇష్టం కాలేదు. ఇప్పుడు వాళ్ళు అది దృష్టిలో ఉంచుకున్నారు, ఎట్లా వస్తారు అనేది. ఇప్పుడు చేప పడాలంటే ఎర్ర ఉండాలి, ఉత్తగాలం వేస్తే ఎంత పొద్దుకు లేచినా చేప రాదు. వారు నన్ను నాతో పాటు ఇంకో బ్రదర్ని, ఏజ్కేల్ బ్రదర్ ఎక్కువ కలిసి ఉంటాం కదా, ఇద్దరిని చూస్తున్నారు వాళ్ళు. వీరిద్దరికి వాక్యము వర్షిప్ ఇస్తే వస్తారు ఖచ్చితంగా. మరి ఏదో మీటింగ్లో కలిసినాము, కలిస్తే వాళ్ళు పిలిచి నువ్వు వాక్యం చెప్పాలి స్టీఫెన్ బ్రదర్ అంటున్నారు. మరి అంతమంది ముంగల నేను చెప్పనని అనలేము కదా. వాక్యానికి పేరు రాసినారు, రాయని. తర్వాత ఆ రోజు రాసిన వాక్యానికి దేవుడు ఒక వాక్యాన్ని గుర్తు చేసినాడు. ఆ వాక్యం కొరకు దేవుడు నన్ను సిద్ధపరిచినాడు. తర్వాత పోయిన వారంలో ఆ టైం వచ్చింది. కుమ్మరోనిపల్లి చాలా దూరం ఉంది, అక్కడ వంకేశ్వరం దగ్గర అనుకుంటున్నాను. వెళ్ళినాం, అక్కడికి సమయం వచ్చింది వాక్యం అందించేటట్టు. వాళ్ళందరి ముందు నేను చిన్నవాడిని, చాలా నాకంటే పెద్ద వయసు వాళ్ళందరిది కూడా. వాక్యానికి సమయం ఇచ్చినప్పుడు వారితో కొద్ది నిమిషాలు వాక్యం అందించినాను. మరి చిన్న వయసు కదా, మన అనుభవాలు లేదా దేవుడు నేర్పిన విషయాలు, నా వ్యక్తిగతంగా గాయపరచబడ్డ విషయాలు అన్నీ కూడా సాక్ష్యంగా పంచుకున్న తర్వాత విన్నటువంటి వాళ్ళకి అది చాలా ఆశ్చర్యం అనిపించింది, చాలా సంతోషపడ్డారు. ఒక బ్రదర్ అయితే వెంటనే కలుసుకొని పరిచర్య ఎక్కడ అని అడుగుతూ అందరికీ ఉన్న సేవకులందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. వాటిలో మన డేవిడ్ బ్రదర్ వాక్యం చాలా బాగుంది అన్నాడు. మరి ఇప్పుడు వాళ్ళు నాతో సరిగ్గా మాటలు లేవు, కానీ కలిసినప్పుడు వాక్యం బాగుంది, మంచి విషయాలు చెప్పినవు. దేవుడు ఎన్నుకున్నటువంటి ఈ క్రమంలో వాక్యానికి తగ్గట్టుగా ఉండాలని మొదటి నుంచి నా తీర్మానము. ఇక్కడ సేవకుల మధ్యలో వాక్యం చెప్పడం అది కష్టమవుతుంది, అంత విమర్శలు అవుతుంది.
అందుకే దీవెనయ్య గారు సేవకులు ఒక మీటింగ్లలో ఆయన కలవడు ఉండడు, ఆయన క్రిస్మస్ ముందు వేరే దేశానికి వెళ్తాడని ఆయన సాక్ష్యం విన్నాను. సేవకులలోనే ఒక దాదాపు నలభై యాభై మంది సేవకులు కూడుకున్న ఒక చోట ఒక దైవజనుడు వచ్చి కొద్ది నిమిషాలు వాక్యం అందించిన తర్వాత కొన్ని రిఫరెన్స్లు చూపిన తర్వాత సేవకులందరూ కూడా వాటిని తికమక చేసి ఆ పాస్టర్ గారికి చెమటలు పట్టించి తినకుండా పంపినట్టున్నారు వాళ్ళు. సేవకులు దేవుడు ఎన్నుకున్న సేవకులే కానీ వాళ్ళు ఒకవేళ తేడాగా అయితే చాలా కష్టమవుతుంది. వాక్యం అందించిన, వాక్యం బోధించిన వ్యక్తి మంచి విషయాలు చెప్పినాడు, కానీ క్రీస్తు ఆత్మ లేనివాడు నా వాడు కాదు అని. పరిశుద్ధాత్మ నడిపింపు లేని వారిలో అనేక ప్రశ్నలు ఉంటవి, అనేక ఆలోచనలు ఉంటవి, విమర్శలే ఉంటవి. అంటే ఎక్కువగా సేవకులు పరిశుద్ధాత్మ నమ్మరు, భాషలు నమ్మరు, ప్రవచనం నమ్మరు, స్వస్థతలు నమ్మరు, దేవుని యొక్క స్వరం గురించి ఎత్తిన విమర్శలే. అయితే నేనైతే ఒక మాట చెప్పినాను, దేవుడు ఒక్కొక్కరిని ఒకలాగా ఎన్నుకున్నాడు, ఎవరి పరిచర్య వారిది. నన్నైతే దేవుడు అపోస్తలుగా పిలిచినాడు, అవే కార్యాలు జరిగినవి కాబట్టి విమర్శలు వద్దు అని నా ప్రసంగంలో మొదట నేను చెప్పిన విషయాలు. ఒకరిని బోధకులుగాను, ఒకరి సేవకులుగాను, కొందరిని అపోస్తలుగాను, కొందరు ప్రవక్తలుగాను దేవుడు ఎన్నుకున్నాడు. ఈ పిలుపులో నీ పిలుపేంటో మీరు గుర్తుంచుకుంటే సరే, విమర్శలు వద్దని చెప్పాడు. ఈ ఐదు ఏళ్ళు ఒకేలాగా లేవు, కానీ ఇవి చాలా ముఖ్యం, అవసరం. కాబట్టి ఎవరి పరిచర్య వారిది అని చెప్పిన ఆ మాట వారికి అర్థమైంది. తర్వాత వాళ్ళు చెప్పిన విషయాన్ని అంతా అంగీకరించినారు. అంటే అన్ని విషయంలో చెప్పిన మాటలు ఒకటే, బ్రదర్స్ను దేవుడు కాళ్ళు కడగమన్న విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తే అక్కడ చెప్పినాను. ఆ రోజు రాత్రి ఒక దైవజనుని దగ్గర దేవుడు యోహాను సువార్తలో దేవుడు కాళ్ళు కడిగినటువంటి విషయాన్ని పన్నెండు అవుతుంది, ఒకటి అవుతుందంటే టైము, అదే రిఫరెన్స్ను దేవుడు జ్ఞాపకం చేస్తున్నట్టు ముందుకు వెళ్ళడానికి లేకుండా ఆపి అదే పదాన్ని జ్ఞాపకం చేస్తే కాళ్ళు కడిగే విషయము ఇది ఎవరు ఒప్పుకుంటారు అని చెప్పినట్టు వాక్యంలో దేవుడు నన్ను కడగమన్నాడు, నేను కడిగినా అని చెప్పిన తర్వాత ఆ బ్రదర్కి మెసేజ్ అంత తర్వాత ఒక రెండు నిమిషాలు టైం అడిగి అక్కడికి వచ్చి నిలబడి ఏడుస్తూనే ఉన్నాడు. చాలా పెద్ద ఏజ్ అనేది కూడా చాలా పెద్ద వయసు. ఏడుస్తూ ఏడుస్తూ చాలాసేపు అంటున్నాడు, నాకు నిర్ నిర్ధారణ దొరికింది. బ్రదర్ వాక్యం అందిస్తున్నప్పుడు కాళ్ళు కడిగిననే మాట నాకు ఇప్పుడు నిర్ధారణ అయింది. దేవుడు ఎందుకు అదే పదాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. నెక్స్ట్ మళ్ళీ వచ్చే నెలలో మంగళవారం, రెండో మంగళవారం సేవకులు అందరు కాళ్ళు కడుగుతానంటున్నాడు.
ఆయన ఏడుస్తూనే ఉన్నాడు చాలాసేపు. చెప్పిన ప్రతి మాట ఒక్కొక్కరికి అక్కడ అర్థమైంది. అబ్రహాం లింగాలు పరిచయం చేస్తాడు. ఇంత చిన్న వయసులో ఇంత గొప్ప అనుభవాలు ఉన్నవి. ఒకవేళ వీళ్ళను మనము వాక్యం ఇవ్వకపోతే మనకు తెలియదు విషయాలు. చూడు, మంచి విషయాలు బ్రదర్ బోధిస్తున్నాడు, చెప్తున్నాడు అని చాలామంది చెప్పినటువంటి వాక్యం. సరే, నేను అంటున్నాను, తను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడుతాడు. అది వాక్యము. ఈ వాక్యాన్ని నేను చాలాసార్లు మీతో చెప్పినాను. ఈ వాక్యానికి తగ్గట్టుగా మనం ఉన్నప్పుడు సమయం వస్తుంది, దానికి సమయం ఉంటుంది. మనం ఆశపడ్డట్టు, మనం ఆతృత పడ్డట్టు దేవుడు చేయడు, కానీ సమయం ఉంటుంది. దానికి సమయం దేవుడు నిర్ణయించి ఉంటాడు ప్రతి ఒక్కరి జీవితాలలో. ఆ సమయం కొరకు ఎదురు చూస్తే చాలు, దేవుడు వాడుకుంటాడు, దీవిస్తాడు కూడా. కాబట్టి సేవకుల మధ్యలో వాక్యం చెప్పడం చాలామంది భయపడతారు కదా. దేవుడైతే నాతో మాట్లాడిన విషయాలు బోధించినను, ఆ విషయాలన్నీ వారికి తృప్తిగా అనిపించింది, గౌరవించినారు. అవును, దేవుడు మనల్ని పిలిచిన ఈ పిలుపు ఉన్నతమైనది. ఈ ద్వితీయోపదేశ కాండం ఏడు ఆరులో ఇజ్రాయేల్ ప్రజల గురించి దేవుడు మాట్లాడుతున్నప్పుడు, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనముగా ఉన్నవు అంటాడు. మనమంతా కూడా మన దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనముగా ఉన్నాము. ఈ ప్రతిష్ఠిత జనము గురించి ఆలోచిస్తే ఇప్పుడు ప్రత్యేకింపబడ్డ జనము అనే మాట ఒకటి. మనము ప్రత్యేకించబడ్డటువంటి జనముగా ఉన్నాము దేవుని దృష్టిలో. వినాలి చివరిలో ఉన్నవాళ్ళు. ఈ హల్లెలూయా చెప్పదు అనుకుంటున్నాం మనం, మీరు వినగలిగితే మంచిదే. సరే, అమ్మగారు హల్లెలూయా హల్లెలూయా చెప్పుదాం అందరం హల్లెలూయా. మోషేతో ఇజ్రాయేల్ ప్రజలకు మరలా దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయం, ద్వితీయోపదేశ కాండము అనే మాటకి దేవుడు ఆది కాండం నుంచి సంఖ్యాకాండం వరకు ఏవైతే మాట్లాడినాడు, ఏ విషయాలైతే ప్రజలకు బోధించి నేర్పించినాడు, మరలా అవే మాటలు ఈ ద్వితీయోపదేశ కాండం అంతట్లో ఉంటుంది. కాబట్టి ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు ఎన్నుకున్నప్పుడు, ఏర్పరచుకున్నప్పుడు మొదటగా దేవుడు చెప్తున్న మాట అంటే, నీవు నీ దేవుడిని యెహోవాకు ప్రతిష్ఠిత జనముగా ఉన్నారు అని. ఆ మాటకి ఇక్కడ కొన్ని పదాలు రాసుకున్నాను. ప్రత్యేకింపబడిన జనము అనే మాట, తర్వాత దీవింపబడిన జనము అని, లేదా అభిషేకించబడినటువంటి జనము, మనము సొంతం చేసుకున్నటువంటి జనము అని. ఈ విషయాలన్నీ కూడా ఈ యొక్క మాటలు మనల్ని దేవుడు ఇంత ప్రత్యేకించినాడు, ప్రత్యేకింపబడ్డ జనము అని. అయితే ఆ రిఫరెన్స్ అంతట్లో మీరు చదువుకున్నప్పుడు నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను అనే మాట ఉంది. తర్వాత ఏడో వచనంలో మీరు సర్వజనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు, సమస్త జనము కంటే మీరు లెక్కకు తక్కువే కదా అనే మాట ఉంది. ఆ కింది వచనం రాయబడింది, అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించువాడు అనే మాట ఉంది. సరే, ఈ ఈ నా గురించి నేను ఆలోచిస్తే నేను జ్ఞానవంతుడనను, బలవంతుడనను, దేవుడు నన్ను ఎన్నుకోలేదు అనే ఈ మాట నేనైతే జ్ఞాపకం చేసుకున్నాను. ఏ ఎన్నిక లేని వారిని దేవుడు ఎన్నుకొని వాడుకునేవాడు. కాబట్టి ఈ రిఫరెన్స్ అంతా కూడా పోయిన వారంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నప్పుడు ఇది జ్ఞాపకంలో మాత్రమే ఉంది. ఇది ఇజ్రాయేల్ ప్రజల కొరకు దేవుడు చెప్పే విషయాలు ఏంటంటే, మొదటగా నేను మిమ్మలను ప్రత్యేకించుకున్నాను. ఈ భూమి మీద ఉన్న ప్రజలందరిలోకెల్లా, ఈ సమస్త జనం అందరిలోకెల్లా మీరు నాకు ప్రతిష్ఠిత జనము. నేను మిమ్మల్ని అభిషేకించినను, నేను మిమ్మల్ని ఆశీర్వదించినను, మిమ్మల్ని నా సొత్తు చేసుకున్నాను అనే మాటలు. ఆ తర్వాత నీ దేవుడు యెహోవా భూమి మీదనున్న జనము కంటే నేను ఎక్కువగా హెచ్చించి తనకు స్వకీయ జనముగా చేయడానికి నేను ఏర్పరచుకున్నాను. ఇజ్రాయేల్ ప్రజల యొక్క జీవితం గురించి నువ్వు ఐగుప్తులు చదువు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు చదువుకున్నప్పుడు వారు బానిసలుగా ఉన్నారు, ఏడుస్తున్నారు, మూలుగుతున్నారు, ఒకరి కింద దాసులుగా ఉన్నారు. ఈ జనాన్ని ఎన్నుకున్నాడు. దేవుడు మాట్లాడుతూ అంటాడు, మిమ్మలను నేను ఏ ఏర్పరచుకున్నది ఎన్నుకున్నది మీరు గొప్పవారని కాదు, బలవంతులని కాదు, మీరు జ్ఞానవంతులని కూడా కాదు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నా అంతే అంటాడు. హల్లెలూయా. ఈ మాట మీకు అర్థం కావాలి. మనము బలవంతులమని దేవుడు మనల్ని ఎన్నుకోలేదు, ఇక్కడ నడిపించలేదు. ఈ భూమి మీద ఉన్న వారి అందరికంటే కూడా జ్ఞానం ఎక్కువ ఉందని దేవుడు ఏర్పరచుకోలేదు. కానీ ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను బట్టి మనము ఆయన సన్నిధిలో మోకరించున్నాము. ఇజ్రాయేల్ ప్రజల గురించి ఎందుకు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడంటే వారికి దేవుని యొక్క విలువ అర్థం కాలే, దేవుని యొక్క కృప వారికి అర్థం కాలేదు. అందుకే ఈ విషయాలు మరలా మోషే ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. సముద్రము పాయలుగా కావడానికి, బండలో నుంచి నీళ్లు సమృద్ధిగా రావడానికి, మారా చేదైన నీళ్లు తీపిగా మారడానికి వారు బలవంతులని దేవుడు చేయలే కార్యాలు. కానీ దేవుడు వారిని ప్రేమించినాడు.
దేవుని ప్రేమ వారికి అందింది, కానీ ఆ ప్రేమ ఒక విలువ వారికి అర్థం కాలేదు. దేవుడు ఏర్పరచుకున్నటువంటి ఆ గొప్ప విషయము వారికి అర్థం కాలేదు. అందుకే వారు నిర్లక్ష్యం చేసినారు, ఎన్నో మార్లు తిరుగుబాటు చేసినారు. అందుకే ఈ మాటను మరలా జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు బలవంతులని నేను ఎన్నుకోలేదు. అప్పుడు అబ్రహాం కేడిఎస్ గారు ఒక సాక్ష్యాన్ని దేవుడు గుర్తు చేస్తున్నాడు. అబ్రహాం కేడిఎస్ గారిని దేవుడు పిలిచి వాడుకుంటున్నప్పుడు పరిచర్య ఆరంభంలో అబ్రహాం కేడిఎస్ గారు ఏమనుకున్నాడు అనే మాట, నాకు జ్ఞానం ఉందని, నాకు మంచి చదువు ఉందని దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, నేను దేవునికి సహాయం చేస్తున్నాను, నేను దేవునికి సహాయం చేస్తున్నాను. ఈ మనసు ఆయనలో ఉన్నప్పుడు దేవుడు అబ్రహాం కేడిఎస్తో మాట్లాడేమన్నాడు, నేను నిన్ను నా పనికి పిలుచుకొని నా సేవకు ఎన్నుకొని మంచివానిగా చేస్తున్నానని. అర్థమవుతుంది. ముందు చాలా కోపిష్టిగా ఉండేవాడు, ఆయనతో ఎవరు మాట్లాడడానికి ఇష్టపడేవారు కాదు, ఆయన కలవడానికి కూడా ఇష్టపడేవారు కాదని దేవుడు తన పనికి పిలుచుకొని ఆ వ్యక్తిని మంచిగా మార్చినాడు అనే మాట అబ్రహాం కేడిఎస్ గారు సాక్ష్యం ఇచ్చినారు. కాబట్టి నేను సేవలో వాడబడుతున్నా కదా, నేను బలవంతుడను, జ్ఞానవంతుడనను, నా కులం గొప్పదన్ను దేవుడు ఎన్నుకోలేదు. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నన్ను ప్రేమించినందుచేత ఆయన పని కొరకు నన్ను ఎన్నుకున్నాడు. కాబట్టి ఈ విషయాలు మనందరికీ అర్థం కావాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నీలో గొప్పతనం ఉందని దేవుడు నీతో మాట్లాడలే, నీలో ఏదో గొప్పతనం ఉందని దేవుడు నిన్ను ఏర్పరచుకోలేదు. కానీ నిన్ను మంచివాడిగా మార్చడానికి, మంచి మంచివాడిగా మార్చాలంటే మునుపు నీ స్థితిని జ్ఞాపకం ఉండాలి. ప్రతి చోట మోకరించినవు, చేతులు జోడించినవు, సాగిలపడ్డవు. దేవునికి ఇవ్వాల్సిన మహిమ దేవుళ్ళు కాని వాటికి ఇచ్చినవు. ఆయనను ప్రేమించి నేను దర్శించినాడు. ఇజ్రాయేల్ ప్రజలలో పాపం పెరిగిపోయింది. దేవుడు ఏర్పరచుకొని వారిని ప్రత్యేకంగా నడిపించినప్పటికీ కూడా వారిలో దేవుని భయం లేదు, దేవునికి కృతజ్ఞత లేదు, దేవునికి లోబడే మనస్సు లేదు. అప్పుడు దేవుడి విషయాన్ని గుర్తు చేస్తున్నాడు, నువ్వు గొప్పవాడవని నేను ఎన్నుకోలే, జాగ్రత్త. నీకు జ్ఞానం ఉందని నేను ఎన్నుకోలే, నువ్వు కాకపోతే ఇంకెవరిని నేను ఎన్నుకోగలను, కానీ నేను ప్రేమిస్తున్నాను. సంసోను మీదికి వేల మంది చంపడానికి వచ్చినప్పుడు గాడిద దవడ ఎముక దొరికింది కదా. ఈ ఎముకతో అంతమంది చంపవచ్చమ్మా? ఒక దవడ ఎముక, గాడిద దవడ ఎముక. దేవుడు సంసోనుకు దాన్ని అనుగ్రహించి దాని ద్వారా దానికి జయమిచ్చినాడు. దేవుని యొక్క గొప్పతనం గురించి వాక్యం చదువుతున్నప్పుడు అర్థమవుతుంది. దేవుని సొత్తైన ప్రజలము మనము. దేవుడే ఎన్నుకున్నాడు ఈ విషయాలన్నీ కూడా. మీరు సర్వజనుల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించలేదు, ఎన్నుకోలేదు అంటాడు. గొప్ప జనం అని నేను ఎన్నుకోలే అంటాడు. మీరు చాలా తక్కువ వాళ్ళు అంటాడు. భూమి మీద ఉన్నటువంటి వేరే వేరే జనాలము జనము కంటే కూడా ఇజ్రాయేల్ ప్రజలని ఈ జనము చాలా తక్కువ ప్రజలు. ఈ తక్కువ ప్రజలు దేవుడు ఎన్నుకున్నాడు. ఎన్నుకొని వారి ద్వారా దేవుని యొక్క నామము మహిమపరచబడాలని దేవుడు వారిని ప్రత్యేకించినాడు. ఇది వారికి అర్థం కాకపోతే అది వారికి నష్టమైంది. నేనైనా నువ్వైనా నీకంటే జ్ఞానవంతులు భూమి మీద ఉన్నారు, నీకంటే బలవంతులు భూమి మీద ఉన్నారు, నీకంటే డబ్బు కలిగిన వారు ఉన్నారు. కులాన్ని ఎక్కువగా ప్రేమించే వారిలో గొప్ప కులం అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. వారందరికంటే కూడా దేవుని ప్రేమ మనకు దొరికింది. ఇది చులకన కాకూడదు అని దేవుని ఈ ఏర్పాటులు మనం ఎప్పుడు చెడిపోకూడదు. దేవుని యొక్క నిర్ణయములలో ఏర్పాట్లలో మనం ఉన్నాం. మనము విధేయులమై ఉంటే మంచిది, తగ్గించుకోగలిగితే మంచిది. దేవుడు ఇవే విషయాలు ఇజ్రాయేల్ ప్రజలకు జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు గొప్పవారని నేను ఎన్నుకోలేదు, ఏర్పరచుకోలేదు, కానీ నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.